ఒంగోలులోని ప్రకాశం భవనంలో కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రాష్ట్ర దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖామాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన జిల్లా సమీక్షా మండలి DRC సమావేశంలో పాల్గొన్న సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, జిల్లా SP AR Damodar, Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తముల అశోక్ రెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు BN Vijay Kumar, tourism corporation chairman Nukasani Balaji, maritime board chairman Damacharla Satya, 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్ మరియు జిల్లా జెడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంపీగా ఉండబట్టి ఇక్కడ ఈ ప్రాంతాల్లో కూడా దీనికి పరిష్కారం అంటే మీ అనుమతి ఇస్తే మీరు మంత్రుల దగ్గర కూడా అంటే ఇది మళ్ళీ మీరు ఇరిగేషన్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎన్ని ఇప్పుడు మనం మాట్లాడుకున్నా కూడా టోటల్లీ రిలేట్స్ టు మనీ ఒకటి. R&R package అనేది దాన్ని బయట మనుషులు వెళ్తే మీరు ఎంత ఖర్చు పెట్టినా ప్రాజెక్ట్ పైన కూడా ఉపయోగం ఉండదు. ఇండికేట్ చేసేదాన్ని గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ ప్రాంతాల వారు కూడా ఒక రైతు నుంచి 1 లక్ష రూపాయలు అంటే కంట్రిబ్యూషన్ అనేది ఏంటంటే రైతు 1 లక్ష రూపాయలు అంటే ముందు భయపడుతుంటారు. అప్పుడు కూడా ఒక 25,000 గారు వాడు గారు పే చేస్తే 75,000 సుదీర్ఘంగా అనుభవం ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ కూడా చాలా కాలం కూడా చేసిన వారు కాబట్టి మీకైతే మంచి ఐడియాలు వస్తాయి. ఉన్నప్పుడు కూడా 25,000 రైతు ఉంటుంది, 75,000 అంటే వాళ్ళు సైన్ చేయాల్సి వస్తుంది. ఒక విధంగా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి దానికి ఏదైనా ఉంటే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ లో కూడా మనం దాదాపు 4,000 కోట్ల రూపాయలు దాని మీద జనరేట్ చేసుకోగలుగుతాం. ఆ ప్రాజెక్ట్ అనుకున్న సమయంలో ఇదైతే ఇటువంటి స్కీమ్ అయితే మీరు అనుకున్నట్టుగా 1.5-2 years లో మొత్తం 2 స్టేజెస్ టోటల్లీ. మీ కాన్స్టిట్యున్సీ కూడా ఉంది సార్, ఆత్మకూరులో కూడా 21,000 ఎకరాలు కూడా అక్కడ కూడా రాబోతున్నది. ఇటువంటి ఆలోచన చేసుకోవటం ఎందుకంటే ప్రతి సమావేశంలో మనం వెలుగొండ గురించి మాట్లాడుతూనే ఉన్నప్పుడు కూడా అంటే అల్టిమేట్లీ డీల్స్ ఉన్న పేమెంట్ ఆఫ్ బిల్స్ అంటారు, కాంట్రాక్టర్ లేదు లేకపోతే ఆర్ఆర్ ప్యాకేజ్ కి. అందుకని మన కలెక్టర్ గారు రాగానే కూడా జాయిన్ కాగానే చెప్పామా, Veligonda is a priority life line for Prakasam district. 100 crores అనేది మీరు ఎవ్రీ మంత్ గా తీసుకొస్తే ఆ ప్రాజెక్ట్ కూడా తర్వాత చేయగలుగుతా ఉన్నాం. అది కూడా కష్టంగా అవుతున్నాయి కాబట్టి అంతే గౌరవ ముఖ్యమంత్రి కూడా ప్రతిదీ కూడా participation, people's participation, farmers participation అనేది ఇండస్ట్రీగా కూడా అన్ని విధాలు కూడా తీసుకురాబోతున్నారు కాబట్టి అన్ని ఇక్కడ నా స్టేట్ లో ఉండే ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇటువంటి utilization. There are lot of people who wants to invest also. Bankers వస్తారు, ఇస్తారు ఉన్నప్పుడు కూడా, లేకపోతే యాన్యుటీ, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అనేది అది డిఫరెంట్ టైప్ లో రైట్స్ ఆ మోడల్ అని అది వేరే. బట్ ఇక్కడ ఫార్మర్స్ పార్టిసిపేషన్ అంటే going on past 3 months జరుగుతూనే ఉన్నాయి. ల్యాండ్ ఎక్విజిషన్ గారు వచ్చేస్తే immediate everything we can start. And Racharla gate లో కూడా, గిద్దలూరులో కూడా I think నా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఫైనలైజ్ చేస్తారు చేసేది.
First priority పాకలు.
సార్ ఉన్నాయి. ఇప్పుడు సార్.